అనంతపూర్ మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఏ విధంగా ఉన్నాయో ఏమనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. సో ఏడు గంటల పది నిమిషాలు అయితే ప్రస్తుతానికి అయితే టైం అవుతుంది. ఇప్పటివరకు గోల్డ్ అండ్ టమోటా మండి అంటే జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సో ప్రస్తుతానికి టాప్ రేట్లు, మీడియాలు, మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. దయచేసి లైక్ చేయడం మర్చిపోతుంది, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతుంది. సో ప్రస్తుతానికి టాప్ రేట్లు, మీడియాలు, మిక్సింగ్ తెలియజేస్తాను. మార్కెట్ అయితే నేట్లాగే నడుస్తుంది, ఎక్కడ అంత ఫాస్ట్ లేదు, అట్లానే స్లోను లేదు. మార్కెట్ సేమ్ టు సేమ్ నేట్లాగే ఉంది. ఇంకా సూపర్ టాప్ల విషయం మాట్లాడుకుంటే సూపర్ టాప్ అయితే రెండు వందల అరవై రూపాయలు. క్లాస్ ఐటాలు ఏమన్నా ఉంటే రెండు వందలు ఇంకా మార్కెట్ జరుగుతుంది. రెండు వందలు, రెండు యాభై, అరవై, రెండు వందల అరవై రూపాయల వరకు క్లాసు. మీడియాలు ఏమన్నా ఉంటే ప్రస్తుతానికైతే నూట ముప్పై ఇంకా రెండు వందల రూపాయల వరకు మీడియాలు. ఇంకా మిక్సింగ్లు అంతా యాభై రూపాయలు కాటన్ ఇంకా నూరు, నూట పది, నూట ఇరవైలు అయితే మిక్సింగ్లు అయితే వెళ్తున్నాయి. మార్కెట్ అయితే ఎక్కడ అంత ఫాస్ట్ అయితే లేదు, నేట్లాగే జరుగుతుంది మార్కెట్ వచ్చేసి. మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏమంటే రెండు వందల అరవై రూపాయలు సూపర్ టాప్. క్లాస్ ఐటాలన్నీ రెండు వందలు ఇంకా జరుగుతుంది మార్కెట్ వచ్చేసి. ఇంకా మీకు ఎవరికైనా తక్షణంగా భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్లు ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. సో మెయిన్గా తక్షణ గ్రోత్కి పూతరాలు కూడా సైడ్లో ఎస్పెషల్లీ కళ్యాణ్ దుర్గం మీకు ఆర్టీసీ నవత అవైలబుల్గా ఉంది. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్స్ యూస్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. కావాలనుకుంటే స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి కదా, కాల్ చేయొచ్చు.